Kakinada జిల్లా కాజులూరు మండలం కాజులూరు పంచాయతీ కార్యాలయం వద్ద అంగన్వాడీ వర్కర్లు, సహాయకులు రామచంద్రపురం నియోజకవర్గం T D P incharge Reddy Subrahmanyam, Janasena party incharge Polisetty Chandrasekhar సంఘీభావం తెలిపారు. Kakinada జిల్లా కాజులూరు మండలం కాజులూరు పంచాయతీ కార్యాలయం వద్ద అంగన్వాడీ వర్కర్లు, సహాయకులు రామచంద్రపురం నియోజకవర్గం T D P incharge Reddy Subrahmanyam, Janasena party incharge Polisetty Chandrasekhar సంఘీభావం తెలిపారు. వారు మాట్లాడుతూ నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెలో భాగంగా కనీస వేతనం చెల్లించాలని, తదితర డిమాండ్లపై సమ్మె నిర్వహించాలని, తమ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు సమ్మె విరమించేది లేదని అంగన్వాడీ సిబ్బంది మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు పేపకాయల బాబ్జీ, నియోజక అధ్యక్షుడు పోతుల మాధవ్, కామెడీ వీరబాబు, లీలాశంకర్, మండల టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఈ ప్రజల్లో ఒక అనేక మందికి సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు విడివిడిగా మనం పోరాటం చేయలేం. పది మంది వ్యక్తులు వస్తే ఒక సంఘంగా ఉండొచ్చు, ఆ సంఘం ద్వారా పోరాటం చేయొచ్చని సంఘాలు పెడతారు. అదే ఉపాధ్యాయుల సంఘం, ఎన్జిఓల సంఘం, ప్రభుత్వ ఉద్యోగులైనా ఎవరికాళ్ళ సంఘాలు అంటారు. చివరికి ఐఏఎస్ల కలెక్టర్లకు కూడా ఒక సంఘం ఉంటుంది. వారికి అన్యాయం జరిగితే ఆ సంఘం ముందుకు వస్తుంది. పోలీసులకు అన్యాయం జరిగితే పోలీస్ సంఘం వస్తుంది. సంఘాలు ఉండాలి. ఈవేళ మీకు అన్యాయం జరిగింది కాబట్టి మీ సంఘం పోరాటం చేస్తుంది. మీరు పది మంది ఒక చోటకి చేరారు కాబట్టి ఆ సంఘం గొప్పతనం గుర్తించి చంద్రశేఖర్ గారు నేను కూడా వచ్చి మీకు సంఘీభావం తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతిరోజు మీ సమస్య తేలే వరకు ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో చంద్రశేఖర్ గారు జనసేన పార్టీ తరఫున వారు జన సైనికులతో ఇక్కడ కొండా వెంకన్న గారు మరి మండల ప్రెసిడెంట్ గా ఉన్నారు. మిగిలినటువంటి జన సైనికులు ఇక్కడ తెలుగుదేశం పార్టీలో వేపకాయల నారాయణరావు బాబ్జీ గారు ఇక్కడ మండల పార్టీ ప్రెసిడెంట్ గా ఉన్నారు. వారు మీకు అండదండలు ఇస్తారు. సమయం వచ్చినప్పుడు మేమిద్దరము కూడా ప్రత్యక్షంగా మీ ముందు ఉండి, నిన్ననే మేమిద్దరము కలిసి రామచంద్రపురంలో పాల్గొన్నాం. రోజు వస్తాం, మీ సమస్యలు తేరే వరకు కూడా మీ వెంటే ఉంటామని చెబుతూ మీ న్యాయమైన సమంజసమైనటువంటి కోరికలు ఎప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి చూసి మొద్దు నిద్ర వీడి చెవులుండి విని చర్చలు చేయండి. ఈ నాయకులతో చర్చించి ఏది పరిష్కరిస్తారు, ఏది పరిష్కరించలేరు అనేది మీరు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి. అప్పుడు ఆ నాయకులు దానికి సాటిస్ఫై అయితే అప్పుడు ఈ సమ్మె విరమిస్తారని ప్రభుత్వానికి మీ ద్వారా నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మరి ఈ అవకాశం కల్పించి మరి మీ గురించి ఈ నాలుగు మాటలు పత్రికాముఖంగా ప్రజలకు తెలియజేస్తున్నందుకు మేము చంద్రశేఖర్ గారు మీకు మరొక్కసారి కృతజ్ఞతలు. మీ కష్టాల్లో మేము కూడా ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.